మనిషికి ఉపయోగపడే యోగా డేను ప్రాచీన ఋషులు కానీ మళ్ళీ వెలుగు తెచ్చిన ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుగుతుంది. మన పాములపాడు మండలంలో వివేకానంద స్కూల్ కరెస్పాండెంట్ గోపాల్ గారి ఆధ్వర్యంలో, అలాగే హెచ్ఎం గారి ఆధ్వర్యంలో, అలాగే మా భారతీయ జనతా పార్టీ కూడా దీంట్లో పాలు పంచుకున్నందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన మండల ఎంఆర్ఓ గారు సుభద్రమ్మ గారు, ఎండిఓ చంద్రశేఖర్ గారు, అలాగే మా ఆయుర్వేద మేడం సావిత్రి గారు, మిగతా వారు అందరూ స్పెషల్ ఆఫీసరు ఆ మేడం చూస్తూ ఉంటాం మీటింగ్లో, ఎమ్మెల్యే మీటింగ్లో పేరు మర్చిపోతాం, ఏపీఓ, ఆర్ఐ, మా బీజేపీ నాయకులు, స్కూల్ పిల్లలు, స్కూల్ టీచర్లు, యోగా మాస్టరు. ఎందుకంటే ఈ మీటింగులలో పేర్లు మర్చిపోతే తిట్టుకుంటారు కాబట్టి ఎవరైనా పేర్లు మర్చిపోయింటే క్షమించండి. అందరూ వివేకానంద స్కూల్ స్టాఫ్, పిల్లలు, ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు, బీజేపీ నాయకులు, ముఖ్యంగా మా బీజేపీ అధ్యక్షుడు మురళి, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కూల్ ఇచ్చి ఈ యొక్క మంచి కార్యక్రమం ఇచ్చి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. పదకొండవ యోగా డే మనకు ప్రపంచం మొత్తం మీద కొన్ని వందల దేశాల్లో జరుగుతుంది. అలాగే భారతదేశంలో ఎప్పుడు కూడా ఇంత గొప్పగా చేయకుండా ప్రభుత్వమే కాలిచ్చి జరుపుతున్న ఈ భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా యోగా అంటే పతంజలి మహర్షి గుర్తుకొస్తాడు. అష్టాంగ యోగాలను చెప్పినాడు ఆయన. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ధారణ, సమాధి, ఇంకా రెండు ఉన్నాయి ప్రత్యాహారం అని. యమం అంటే ప్రతి ఒక్కటి మన దాంట్లో నియంత్రణ ఉండాలన్నమాట. సత్యము, అహింస, బ్రహ్మచర్యం అంటే యమ అంటారు. నియమం అంటే శారీరక శుచి, మానసిక శుచి, ఇంకా కొన్ని మంచి లక్షణాలను నియమం అంటారు. అలాగే ఆసనం అంటే ఇప్పుడు మనకు యోగా మాస్టర్ చెప్పారు కదా, పద్మాసనము. మనిషికి డెబ్బై రెండు వేల నాడులు కదలాలంటే ఆసనము, ప్రాణాయామము, మంత్రజపము, ముద్రలు, ఇది ఆసనాలంటే. ఇవన్నీ వేయడం వల్ల మన బాడీ మొత్తం యాక్టివేషన్ అయ్యి మనలో ఉన్న రోగాలు తొలగిపోతాయి, ఏకాగ్రత చేస్తూ ఉంది. ఇంకా ప్రత్యాహారం ఉంది. మనసుకు మంచి లక్షణాలను అందించాలి, మంచి పుస్తకాలు చదవాలి, మంచి మహాత్ముల చరిత్రలు తెలుసుకోవాలి. ఇవన్నీ ఈరోజు కరువైతున్నాయి. పుస్తక పఠనం కరువైతుంది, మంచి మాటలు చెప్పేవాళ్ళు కరువైతున్నారు. మా చిన్నతనంలో హరికథలు చెప్పేవాళ్ళు, బుర్రకథలు చెప్పేవాళ్ళు, తోలుబొమ్మలాటలు ఉండేటివి. ఇప్పుడు అన్నీ సొల్లు సెల్లు అయిపోయి అంతా చెడిపోవడానికి కారణమవుతూ ఉంది. కాబట్టి మళ్ళీ మన ప్రాచీన యోగాను ప్రతి ఒక్కరికి, ఇది ఒక్కరి కోసం కాదు, ప్రతి మనిషి కులాలు మతాలు ఏం లేకుండా చదువుకున్న వాళ్ళు కాకుండా చదువులేని వాళ్ళకు కూడా ఈ యోగా ఉపయోగపడుతూ ఉంది.
ఇటువంటి యోగా మనం ప్రతి స్కూల్లో చాలా సంతోషం. ఇప్పుడు స్కూళ్ళల్లో ఒక వారానికి గోపాల్ నిన్నే చెప్పాడు, వారానికి ఒకసారి చేపిస్తామన్నా అని, అది కూడా చాలా మంచి విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని చెప్పుకుంటూ పోతే కొన్ని గంటలు చెప్పొచ్చు, కానీ అధికారులు పాపం వాళ్ళ విలువైన సమయాన్ని ఉపయోగించి మన కోసం వచ్చారు. వారి కోసమైనా మన ఉపన్యాసాలను తగ్గించుకొని ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు వివేకానంద స్కూల్ వాళ్ళ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎంఆర్ఓ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సి.